గెలవటం గురించి కాదు, అక్కడ మెజార్టీల గురించి పందాలు కాస్తున్నారు. ఆ జిల్లాలో ఎంపీ, ఎమ్మెల్యే సీట్లు అన్నీ tdp ఖాతాలో పడడం ఖాయమంటున్నారు. అందుకు కారణాలను పబ్లిక్ పల్స్ సర్వే ఇలా పేర్కొంది. ఆ జిల్లాలో ఏ పల్లెకు వెళ్ళినా ప్రతి మదిలో సంతోషం, ప్రతి గుండెలో ఆనందం, ప్రతి ఇంటిలో ఉల్లాసం. పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా అన్ని చోట్ల 2 రోజుల ముందే ఉగాది పండుగ సంబరాలు మొదలయ్యాయి. ఆడపడుచుల కళ్ళల్లో కొత్త వెలుగులు కనిపిస్తున్నాయి. ఆడబిడ్డలకు చంద్రన్న ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని చెబుతున్నారు. పసుపు కుంకుమ పథకం కింద మూడో విడత నిధులు విడుదల చేశారు. ఇప్పటికే అందరికీ చెక్కులు పంపిణీ చేశారు. దీంతో అందరిలోనూ ఆనందం వెల్లివిరుస్తోంది. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా రైతుల ఖాతాల్లోనూ 2 రోజుల్లో కోట్లలో నిధులు జమయ్యాయి. దీంతో వారిలోనూ సంతోషం కనిపిస్తోంది. సాగుకు సాయం చేసిన చంద్రన్న చల్లగా ఉండాలని వారంతా ఆశీర్వదిస్తున్నారు. ఇంటిని చక్కదిద్దుతూ కుటుంబం అభివృద్ధే సమాజ అభివృద్ధి అని చాటుతున్న మహిళలు రెక్కల కష్టంతో ప్రజలను కూడా పెడుతూ అన్నదాత సుఖీభవాన్ని అందరి చేత దీవెనలు అందుకుంటున్న రైతుల మోముల్లో గతంలో ఎన్నడూ లేనంత సంతోషం, ముందెన్నడూ లేని కనిపించినంత భవిష్యత్తుపై భరోసా. ప్రభుత్వం చేస్తున్న సాయంతో ఇరు వర్గాల్లోనూ ఆనందం. పసుపు కుంకుమ నిధులతో మహిళా మనుల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. మహిళలకు ఆర్థిక చేయూతనిస్తే మరింత నిలదొక్కుంటారన్న నమ్మకంతో పసుపు కుంకుమ కింద ప్రతి సభ్యురాలికి ప్రభుత్వం 10,000 చొప్పున అందిస్తోంది. ఒక సంఘానికి 1,00,000 రూపాయల నుంచి 1,05,000 వరకు ప్రభుత్వం సాయం కేటాయిస్తోంది. ఇప్పటికే గత నెలలో 2 విడతల్లో 2,500, 3,500 చొప్పున చెల్లించారు. ఇప్పుడు మిగిలిన 4,000 చెల్లిస్తున్నారు. 2-3 రోజుల్లో అందరి ఖాతాల్లోనూ 4,000 రూపాయల చొప్పున జమ కానున్నాయి. ఇప్పటికే వెలుగు సిబ్బంది ద్వారా పసుపు కుంకుమ లబ్ధిదారులు అందరికీ సమాచారాన్ని చేరవేశారు. దీంతో మహిళల్లో ఆనందం ఉప్పొంగుతోంది. రెండింతల ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. చంద్రన్న డబుల్ ధమాకా అంటూ అభివర్ణించుకుంటున్నారు. రైతులకు గత ఎన్నికల సమయంలో రుణమాఫీని chandrababu ప్రకటించారు. 50,000 లోపు ఉన్న రైతు రుణాలను ఒకేసారి రద్దు చేశారు. దీంతో ఆయా రైతులు ఒకేసారి రుణ విముక్తులయ్యారు. అంతకు పైబడ్డ రుణాల విషయంలో 5 విడతల్లో సమాన వాయిదాల్లో మాఫీ చేస్తున్నారు. ఇప్పటికే 3 విడతల చెల్లింపులు చేసిన chandrababu మిగిలిన 2 విడతలు ఒకేసారి చెల్లిస్తున్నారు. దీంతో రైతుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. మూడో విడతలో జిల్లాలో 95,600 మంది రైతులకు గాను 78 కోట్లు చెల్లింపులు చేశారు. ఇప్పుడు మిగిలిన 2 వాయిదాలకు 140 కోట్లు చెల్లించేందుకు సిద్ధం చేసినట్లు సమాచారం. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.